Hi friends, welcome to Chinnarula Kala. మీ అందరితో ఒక నిజ జీవిత అనుభవాన్ని పంచుకోవాలని చెప్పి ఈరోజు వీడియో చేస్తున్నాను. అందరూ బాగున్నారా? సంక్రాంతి పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము తిరుపతి వెళ్ళాలి, ఏడు అంతా కంప్లీట్ అయిపోయింది కదా, తిరుపతి వెళ్ళాలి అనుకున్నాం కదా, పండుగ రోజు వెళ్ళేసి వచ్చాము. తిరుపతి వెళ్ళే ముందు ఒక వారం నుండి మేము ఒక పని జరగాలి అని చెప్పి అనుకుంటూ దానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అసలు ప్రయత్నాలు ఇంకా నాన్ స్టాప్ అసలు. అయినా కానీ తిరుపతి వెళ్ళేదాకా అసలు ఆ పని పూర్తవ్వలేదు. తిరుపతి వెళ్ళి ఆయనకు తలనీలాలు ఇచ్చుకొని మేము ఆ దేవుడి ఆశీర్వాదం తీసుకొని వచ్చాము. లేదు, వచ్చిన తర్వాత ఒక్కసారి ఆ ప్రయత్నం చేసాము, వెంటనే ఆ పని పూర్తయిపోయింది. ఇది ఇంకా మీరేమంటారు, దేవుడి ఆశీర్వాదం అంటారా, ఇంకా మీరేం తీసుకుంటారో నాకైతే తెలియదు. ఫస్ట్ మనం ఏదైనా పూజ కానీ ఒక ఏదైనా కానీ ఫస్ట్ దేవుడు ఉన్నాడు అని నమ్మాలి. కొందరు ఉన్నారు, కొందరు లేరు. ఈ పూజలు వ్రతాలు చేస్తే జరుగుతాయా, ఈ మాటలన్నీ మనకి అనవసరం. అసలు దేవుడు ఉన్నాడు, నేను నా దేవుణ్ణి నమ్ముతున్నాను, నాకు ఈ పని జరిగిద్ది, ఇంకంతే, ఇంకా వేరే మాటలు ఏమి వద్దు అసలు. అందులోనూ మనము మనస్ఫూర్తిగా దేవుణ్ణి నమ్మి పూజ చేయాలి ఏదైనా కానీ. అంగులు ఆర్భాటాలు చూడడు ఆయన. ఈ భక్తురాలు ఎంత భక్తితో నా దగ్గరికి వచ్చింది, ఎంత భక్తి, ఇంకా ఆ ఎల్లమ్మ ఎట్లా పోయింది, ఈ పుల్లమ్మ ఎట్లా పోయింది, ఈ మాటలు మన చెవులో పడకూడదు అసలు. జస్ట్ అసలు నేనున్నాను, దేవుడు ఉన్నాడు, ఇంకంతే. కేవలం నేను దేవుడు ఉంటేనే మనమిద్దరం ఎలా మాట్లాడుకుంటాము. ఇద్దరు స్నేహితులు కలిసి ఉంటే ఎంత మనసు విప్పి ప్రశాంతంగా వేరే ఆలోచనలు ఎలా మాట్లాడుకుంటారో, ఆ భగవంతుడి దగ్గర కూడా మనసు విప్పి అంతే ప్రశాంతంగా what is what అనేది ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఇది తండ్రి నా పరిస్థితి, నేను అనుకున్నది ఇది, నీ దయతో ఈ కార్యం పూర్తవ్వాలి అని అనుకోవాలి. దేవుడి మీద భారం వేసి మన ప్రయత్నం మనం ఖచ్చితంగా చేయాలి, మన ప్రయత్నం మనం చేయాలి. ఆ తర్వాత ఆ భగవంతుడి దయతో అంతా మంచిగా జరిగిద్ది. ఇప్పుడే మీకు అర్థమైంటుంది, మనం చేయాల్సింది భక్తితో మాత్రమే, హంగులు ఆర్భాటాలు ఖచ్చితంగా కాదు. ఆయనను నమ్మి మనం చేసామంటే మనం అనుకున్న పనిలో మనకు తోడుగా ఖచ్చితంగా ఉంటాడు. నిజంగా నా మనసును మాత్రము ఎంత శాంతపరిచాడు, ఎంత అసలు నేను చెప్పలేను. ఇప్పుడు నా మనసు అంతా ఒక గ్రాటిట్యూడ్తో నిండిపోయి ఉంది. ఎందుకంటే నేను అనుకున్న పని దేవుడా మొదలు పెడితే ఇంత మొత్తమే పని పూర్తవ్వలేదే ఎలా స్వామి అని అనుకుంటా ఉన్నాను. మధ్యలో ఆగిపోద్దేమో, ఇంకా ఈ ఈ పని అడుగు ముందుకు పడదేమో అని నా ఎన్ని ఆలోచనలు అసలు ఇంకా చెప్పేవి కాదు. కాకపోతే అక్క ఆ పని ఏంది అని మీరు అడుగుతారేమో, అది మా పర్సనల్ పని అండి, చెప్పేది కాదు. చెప్పేది అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసేదాన్ని. దేవుడి దయతో అది కంప్లీట్ అయింది, నాకు అదే చాలు. మీరు కూడా నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ దేవుణ్ణి నమ్మండి, ఆయన సాక్షాత్తు నిలువెత్తు ఉన్నాడు అంతే. ఆయన ఉన్నాడు, ఆయన మీద భారం వేసి నేను ఈ పని చేస్తున్నాను ఇంకంతే, ఇంకా వేరే ఆలోచన ఏమొద్దు, అంతా ఆయనే చూసుకొని మనల్ని నడిపిస్తాడు. అయితే మనం మనలో నిజాయితీ ఉండాలా, మనలో ఏ రాగద్వేషాలు కాదు, మనలో నిజాయితీ ఉండాలా, మనం చేసే పనిలో ధర్మం ఉండాలా.
ఈ రెండు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అయ్యిద్ది. ఇది మాత్రం వాస్తవం. అసలు మనలో నిజాయితీ లేకుండా రాగద్వేషాలు నిండి ఉన్నా ఆ పని జరగదు. మనం చేసే పని ధర్మబద్ధమైనది కాకపోతే కూడా ఆ పని జరగదు. మనం చేసే పనిలో ధర్మం ఉండాలి, మనలో నిజాయితీ ఉండాలి. ఎందుకండి అవన్నీ మనకి ఖచ్చితంగా ఆ పని జరిగిద్ది. నేను మాత్రం నేను ఎక్స్పీరియన్స్ అయ్యే మీకు చెప్తున్నాను. మీరు ఆ భగవంతుడిని నమ్మి ఏ కార్యమైనా చేయండి, భక్తితో చేయండి. ఖచ్చితంగా ఆ భగవంతుడు తోడుగా ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు అంతే. మన ప్రయత్నం మనం ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ వీడియో మీ మనసుకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి నిజ జీవిత అనుభవాలు తెలుసుకోవడానికి Chinnarula Kala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గోవిందా గోవింద.